గౌరవ మంత్రి గారికి శుభోదయం. <laughs> దండాలు. అచ్చా అయ్యా, ఇప్పుడు మన కోఆపరేటివ్ PACSలు కానీ FSCSలు కానీ టైం అయిపోయింది. ఆ? అవును, ఎక్స్టెన్షన్ ఇస్తే ఏం లాభం? మన ప్రభుత్వం ఉండి అంతా TRS వాళ్ళు ఉంటే అదేమన్నా మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుందేమో అని నా కోరిక, అంతే, వీలు పడితే. అవును. Okay. Okay, okay. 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 అవును. ఎక్స్టెన్షన్ ఇవ్వాలంటావా? ఉందా మరి? గది నేను గదే అడుగుతున్నా. Thank you, thank you, thank you, thank you. గంతనే చాలు.